Happy International Women's Day, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Emily academy యూట్యూబ్ ఫాలోవర్స్కి, Emily academy పూర్వ విద్యార్థులకు, సన్నిహితులకు, స్నేహితులందరికీ కూడా మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో చివరి వరకు చూస్తే భారతదేశంలో స్త్రీ విద్య యొక్క పరిణామ క్రమం, ముఖ్యమైన కమిటీలు, కమిషన్లు, స్త్రీ విద్యకు సంబంధించిన ముఖ్యమైనటువంటి స్కీమ్స్, అదేవిధంగా రాజ్యాంగపరమైన సంరక్షణలు తెలుసుకుంటారు. ఇవి మీకు డిఎస్సి, డిప్యూటీఓ, ఇతర పోటీ పరీక్షలకు ఎంతగానో ఈ పాయింట్స్ ఉపయోగపడతాయి. సో భారతదేశంలో తొలివేద కాలంలో గార్గి, మైత్రేయి, విశ్వంబర, లోపాముద్ర, అపల మొదలైన విద్యావేత్తలు ఉండేవారు. ఆ రోజుల్లో గొప్పగా విద్యను పొందిన స్త్రీలను బ్రహ్మవాదిని అని పిలిచేవారు. అయితే మలివేద కాలంలో మను స్మృతి ఆధారంగా ఈ యొక్క శూద్రులు, స్త్రీలు కొన్ని శతాబ్దాలు విద్యకు నోచుకోలేకపోయారు. ఈ క్రమంలో బౌద్ధుల కాలంలో స్త్రీ విద్య ఉండేది. అయితే కఠినమైన నియమ నిబంధనలు ఉండేవి స్త్రీ సన్యాసినులకు, మాంక్స్కు. మీకు తెలుసు, గౌతమ బుద్ధుడి యొక్క శిష్యురాలు అమ్రాపాలి. అదేవిధంగా ముస్లిం విద్యా విధానంలో స్త్రీ విద్య ఉండేది. అయితే పరదా పాఠశాలలు ఉండేవి. స్త్రీ విద్య పట్టణ వాసాలకే పరిమితమై ఉండేది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్లో వుడ్స్ డిస్పాచ్ స్త్రీ విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలని పేర్కొనడం జరిగింది. ఆ తర్వాత eighteen eighty two Hunter commission స్త్రీ విద్య కోసం ఒక ప్రత్యేక పర్యవేక్షణ కార్యాలయం ఉండాలని సూచించారు హంటర్. పంతొమ్మిది వందల పదిహేడులో వచ్చిన శాడ్లర్ కమిషన్ స్త్రీ విద్యను, బాలికా విద్యను ప్రోత్సహించడం కోసం పరదా పాఠశాలలు ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో హార్టా కమిటీ భారతదేశంలో ప్రాథమిక విద్యలో వృధా మరియు స్తబ్దత, వేస్టేజ్ అండ్ స్టాగ్నేషన్ అనే రెండు జంట సమస్యలు ఉన్నాయి. ఇవి బాలులతో పోల్చుకుంటే బాలికలలో ఎక్కువగా ఉన్నాయని పేర్కొన్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో హార్టా కమిటీ, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఎబర్ట్ వుడ్ రిపోర్ట్స్ మహిళా ఉపాధ్యాయుల రిక్రూట్మెంట్ యొక్క ప్రాధాన్యత చెప్పడం జరిగింది. ఈ క్రమంలో భారతదేశంలో స్వాతంత్రానంతరం పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై ఎనిమిదిలో National Committee on Women Education Durgabai Deshmukh committee ఏర్పాటు చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండులో హన్సా మెహతా కమిటీ, పంతొమ్మిది వందల అరవై మూడులో భక్తవత్సలం కమిటీ స్త్రీ విద్య పైన ఏర్పాటు కావడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం స్త్రీ విద్యకు చాలా ప్రాధాన్యత ఇచ్చింది. ఈ యొక్క జెండర్ బయాస్ విద్యలో పోవాలని మహిళా డిగ్రీ కళాశాలలు, విశ్వవిద్యాలయాలు ప్రారంభించాలని సూచించారు నూతన జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో పద్మావతి మహిళా యూనివర్సిటీ ఏర్పాటు కావడం జరిగింది. ఇటీవల తెలంగాణలో చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఇవి స్త్రీ విద్యకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన మైల్ స్టోన్స్, కమిటీలు, కమిషన్లకు సంబంధించి. అయితే స్త్రీ విద్య పైన భారత రాజ్యాంగంలో ఉండే ఒక ముఖ్యమైనటువంటి ప్రాథమిక హక్కులకు సంబంధించిన article article fifteen clause one, రాజ్యము ప్రభుత్వము జెండర్ బయాస్, లింగ వివక్షత చూపరాదని ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాజ్ వన్లో పేర్కొనడం జరిగింది. భారతదేశంలో స్త్రీ విద్యకు సంబంధించిన ముఖ్యమైన పథకాలలో రెండు వేల రెండు మూడు విద్యా సంవత్సరంలో N P E G E L, National Programme for Education of Girls at Elementary Level, elementary విద్యకు సంబంధించి బాలికల విద్యను ప్రోత్సహించడం కోసం ఈ యొక్క ప్రోగ్రాంను ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా రెండు వేల మూడు నాలుగు విద్యా సంవత్సరంలో కేజీబీవి పథకం ప్రవేశపెట్టడం జరిగింది. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు, స్త్రీ విద్యకు ప్రాధాన్యత ఇచ్చారు మహాత్మా గాంధీ. భారతదేశంలో నిజమైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుందంటే అర్ధరాత్రి స్త్రీ ఒంటరిగా తిరగగలిగినప్పుడే స్వాతంత్రం నిజమైన స్వాతంత్రం అని పేర్కొన్నారు మహాత్మా గాంధీ. ఆయన సతీమణి పేరు కస్తూర్బా గాంధీ. ఆ కస్తూర్బా గాంధీ పేరు పైన కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు రెండు వేల మూడు నాలుగు విద్యా సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సెకండరీ విద్యకు సంబంధించినటువంటి ఒక పథకం. National Programme for Education of Girls at Elementary Level అనేది ఎలిమెంటరీ ఎడ్యుకేషన్కు సంబంధించింది. ఒకటి నుంచి ఎనిమిది తరగతులకు సంబంధించిన ప్రోగ్రామ్ అయితే ఆరవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు సంబంధించినటువంటి పథకం. ఎక్కడైతే లింగ వ్యత్యాసం, లింగ వివక్షత ఎక్కువగా ఉందో రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం స్త్రీ పురుషుల మధ్య అక్షరాస్యత వ్యత్యాసం ఎక్కువ ఉన్న ప్రాంతాలలో ఈ కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో సెప్టెంబర్ ఎనిమిదిన ప్రారంభించిన సాక్షర్ భారత్ పథకం. ఈ సాక్షర్ భారత్ పథకం కేవలం వయోజన విద్యకు సంబంధించింది మాత్రమే కాదు, ఏడు కోట్ల మంది నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా చేసేటువంటి కార్యక్రమం సాక్షర్ భారత్ కార్యక్రమం. ఈ ఏడు కోట్ల మంది నిరక్షరాస్యులలో ఆరు కోట్ల మంది మహిళా నిరక్షరాస్యులను అక్షరాస్యులు చేయాలి. వారిలో యాభై శాతం మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన స్త్రీలు ఉండాలని సాక్షర్ భారత్ పథకంలో ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. కనుక సాక్షర్ భారత్ పథకం కూడా స్త్రీ విద్యకు ప్రాధాన్యత ఇస్తున్న వయోజన విద్య కార్యక్రమం, ఉమెన్ ఎడ్యుకేషన్కు ప్రాధాన్యత ఇస్తున్న ఒక అడల్ట్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్. ఆ తర్వాత మీకు తెలుసు, రెండు వేల పదిహేను జనవరి ఇరవై రెండున నరేంద్ర మోడీ గారు హర్యానా రాష్ట్రంలోని పానిపట్లో ఒక బాలికలకు సంబంధించిన విద్యా కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు, బేటీ బచావో బేటీ పడావో. సో బాలికల విద్యకు సంరక్షణకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి ఒక కార్యక్రమం బేటీ బచావో బేటీ పడావో. ఇవి కొన్ని ముఖ్యమైనటువంటి స్త్రీ విద్యకు, బాలికా విద్యకు సంబంధించిన పథకాలు. డియర్ ఫ్రెండ్స్, ఈనాడు భారతదేశంలో స్త్రీ విద్యకు సంబంధించిన కొన్ని ఛాలెంజెస్, సవాళ్ళు ఉన్నాయి. ముఖ్యంగా అది బాలికల పట్ల, స్త్రీల పట్ల కుటుంబంలో ఉండే వైఖరి, సమాజంలో ఉండే వైఖరి. మలివేద కాలం నుండి నేటి వరకు స్త్రీ విద్యకు సంబంధించి ఒక అపోహ ఉంది మన విద్యా ప్రణాళికలో. నాన్న ఉద్యోగం చేయును, అన్న నాన్నకు సహకరించును, అమ్మ వంట చేయును, అక్క అమ్మ వంట చేయడంలో సహాయపడును, చెల్లి ఇల్లు శుభ్రం చేయును, తమ్ముడు ఆడుకొనును. సో ఈ విధమైనటువంటి ఒక జెండర్ స్టీరియో టైప్స్ మన సమాజంలో ఉన్నాయి. ఇవి పోగొట్టుకున్నప్పుడే మన మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారి స్ఫూర్తితో, మొట్టమొదటి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ గారి స్ఫూర్తితో, మొట్టమొదటి మహిళా పట్టభద్రురాలు కాదంబిని గంగూలీ, ఆ తర్వాత చంద్రముఖి బసు, వీరంతా కూడా విద్య ద్వారానే వారి కుటుంబాన్ని, సమాజాన్ని చైతన్యం చేశారు. మీరు కూడా రాబోయే డిఎస్సిలో, ఇతర పోటీ పరీక్షలలో కష్టపడి మరి ఉద్యోగం సంపాదించండి. మీరు జాబ్ సాధిస్తే ఒక సాధికారతతో, ఆత్మవిశ్వాసంతో ఇండిపెండెంట్గా ఈ సమాజంలో జీవించడానికి అవకాశం ఉంది. రాబోయే పోటీ పరీక్షలకు సంబంధించి ఒక లక్ష్యం పెట్టుకొని జాబ్ సాధిస్తే మీ కుటుంబంలో మీ పిల్లలకు మంచి విద్యను అందించగలుగుతారు. కాబట్టి ఒక స్మార్ట్ గోల్తో నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవంలోగా మీరు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని, మీ జీవితం మారాలని కోరుకుంటూ Doctor Moses Emily Academy, I wish you all the best.